ఒకవేళ నాలో గర్వం వస్తుందేమో, గర్వం వచ్చింది అనుకోండి పడిపోతాను. నేను ఎందుకు చీపురు పెట్టుతున్నా, ఏ రండి తుడవండి అనొచ్చు. ఉన్నారు, ఏం చెప్తే చేయరా బ్రదర్? మీరు వచ్చి, మీరు చేయరా, వచ్చి తుడవరా? కానీ కాదు, అలా ఒకవేళ అంటే నాలో గర్వం వస్తుందేమో, చూద్దాం, నన్ను నేను తగ్గించుకొని అందరూ చూస్తుంటే స్టేజ్ మీద ఆ మనస్సు మనం ఎల్లప్పుడూ కాపాడుకుంటే దేవుని బిడ్డలారా అసలు ఆత్మీయతలో పడిపోయే ఛాన్సే లేదు. చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మీయతలో పడిపోయే ఛాన్సే లేదండి. ప్రభువే అన్నాడు, తన్ను తాను తగ్గించుకునేవాడు యేసు ప్రభు మహిమలో ఆనందిస్తూ కెరూబులు సెరాపులు 24 గంటలు పరిశుద్ధుడు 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 అని ఆరాధిస్తుంటే ఆ మహిమను, ఆ ఘనతను, ఆ ఆరాధననంతా పక్కన పెట్టేసి విడిచిపెట్టి రిక్తునిగా తను తాను తగ్గించుకొని యేసే రాలేదండి మన కోసం. మనము తగ్గించుకోవటానికి ఏమైంది మనకి? చాలా మంది క్రైస్తవులు గర్వ హృదయులై పడిపోవటానికి కారణం అదేనండి. తగ్గించుకోవటానికి ఇష్టపడరు, వారిని వారు తగ్గించుకోవటానికి ఇష్టపడరు. నేను గ్రేట్గా ఉండాలి, అమ్మో నేను ఈ పని చేస్తుంటే, ఈ పరిచర్య చేస్తుంటే, గ్రౌండ్లో చైర్ చేస్తుంటే ఎవరైనా చూస్తారు, నా పొజిషన్ తక్కువైద్దేమో. నో. భక్త్ సింగ్ గారి సంఘంలో నాకు తెలిసి తెలియకుండా ఎంతమంది ఉన్నారో తెలియదు, కలెక్టర్స్ ఆరాధనకి వెళ్ళినప్పుడు చెప్పులు లైన్లో పెట్టేవారు, సదిరేవారంటండి. ఆ హృదయం ఉన్నప్పుడు మనం ఎప్పుడు గొప్ప స్థితిలోనే ఉంటాం. హల్లెలూయా. నీ ఇంట్లో కూడా అండి, నీ బంధువుల మధ్య కూడా నీకు ఎంత హోదా ఉన్నా వారితో తగ్గి నువ్వు మాట్లాడు, నీకు ఇచ్చే విలువే చాలా ప్రత్యేకంగా ఉంటది. చాలా మంది కుటుంబాల్లో మంచి పేరు ఎప్పుడు పోగొట్టుకుంటారో తెలుసా? వాడికి జాబ్ వచ్చిందిరా నాయన, ఆమెకి జాబ్ వచ్చిందిరా నాయన, కళ్ళు నెత్తికెక్క మేం కనపడం, చెడ్డ పేరు ఎందుకో తెలుసా? వాళ్ళ బిహేవియర్ అలా ఉంటుంది. అలా ఉండకూడదు. మనం క్రైస్తవులుగా దేవుని బిడ్డలకు ఎంత ఎదిగినా ఎదిగింది మనం చూపించుకోవటానికి ప్రయత్నం చేయొద్దండి. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో ఉండే విధంగానే నీ మాట, నీ ప్రవర్తన, నీ సహవాసం ఉంటే నీవు ఎదిగిన స్థితి కంటే ఇంకా దేవుడు ఎదిగింప చేస్తాడు. హల్లెలూయా. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. Thank you Jesus. దేవుణ్ణి ఆరాధన చేద్దాం. దేవుని బిడ్డ ప్రతి ఒక్కరు.